శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం నుండి వేళ మనం యాభై ఆరవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వ్యపాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. భగవానుడు చెబుతున్నారు, సమస్త కర్మములను ఎల్లప్పుడూ చేయుచున్నవాడైనను కేవలము నన్నే ఆశ్రయించువాడు శరణు పొందుచువాడును నా అనుగ్రహము వలన నాశరహితము శాశ్వత మోక్ష పదమును పొందుతున్నాడు అని పరమాత్మ చెబుతూ ఉన్నాడు. భక్తితో కూడి కర్మలాచరించుట వలన భగవద్ అనుగ్రహము లభ్యమై జీవునకు మోక్ష పదవి చేకూరుచున్నదని ఇచ్చట చెప్పబడినది. సర్వకర్మాణ్యపి అని చెప్పి చెప్పబడిన దాని అర్థము విద్యుక్తములగు సమస్త కర్మములనియే కానీ దోషయుక్తములగు కర్మములు కూడా అని కాదు. ఎలయనన అవి మొదటనే నిషిద్ధములై ఉన్నవి. సర్వేంద్రియములచే ఏ ఏ కర్మలు చేయుచున్నను భగవంతుని సదా నిషిద్ సదా స్మరణ స్మరించుతూనే ఉండువాడు లేక ఆయా కర్మ ఫలములను భగవదర్పణము చేయుచునుండువాడు భగవద్ అనుగ్రహమునకు పాత్రుడు కాగలుగును. దానిచే మోక్షమాతనికి సులభముగా లభించుతున్నది. దీనిని బట్టి భక్తితో కూడి కర్మ చేయుచు ఆ కర్మయే మనుజుని మోక్ష పదమునకు కొనిపోగలదని స్పష్టమగుతున్నది. భగవంతుని ఆశ్రయించిన వాడు ఒక కార్యము కాదు, అనేక కార్యములు చేసినను బంధింపబడడు. అదియు ఎప్పుడో ఒకప్పుడు కాదు, నిరంతరము చేసినను బద్ధుడు కాడు. పై పెచ్చు కార్యక్రమములు భగవద్ అనుగ్రహము బడసి దానిచే అవ్యయ మోక్షపదమును పొందును. శిరస్సుపై ఉదక కుంభం ఉంచుకొని నృత్యమనర్చు స్త్రీ నోటితో పాట పాడిన చేతులతోనూ కాళ్లతోనూ నాట్య విన్యాసములను గావించెను. ఆమె మనసు మాత్రము శిరస్సుపై గల నీటి కుండపైననే ఉండునట్లు సమస్త కార్యములను సదా చేయుచూ వచ్చును. ఎవని మనసు భగవంతుని పైననే ఉండును, సమస్త కార్యములను సదా చేయుచున్నను. ఎవని మనసు భగవంతుని పైననే లగ్నమై ఉండును అతడు భగవద్ అనుగ్రహమునకు పాత్రుడై ముక్తి నొందగలడని ఇచ్చట చెప్పబడుచున్నది. దీనిని బట్టి కర్మ దైవ స్మృతితో చేయబడినప్పుడే లేక ఈశ్వరార్పణ బుద్ధితో చేయబడినప్పుడు మాత్రమే మోక్ష హేతువగును గాని తదితర సమయములందు కాదని స్పష్టమగుతున్నది. అట్టు భగవంతుని ఆశ్రయింపక ఫలములను ఈశ్వరార్పణము గావింపక చేయు కామ్య కర్మాదులచే జీవుడు బద్ధుడై మోక్షమును పొందజాలకుండును. కావున కర్మ మార్గమును అవలంబించు సాధకులు ఈ విషయము చక్కగా నెరుంగవలెను. మత్ప్రసాదాత్ భగవంతుని అనుగ్రహము లేనిచో ఈ మాయా బంధము నుండి ఎవడును తప్పించుకొనజాలడు. మాయాధీనులగు జనులు మాయాధీశుడగు ఈశ్వరుని అనుగ్రహమును పొందనిదే మాయను దాటజాలరు. మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. కావున ఆతని అనుగ్రహమును మొట్టమొదట సంపాదించవలెను. అది ఎట్లు లభించును? భగవద్ ఆశ్రయముచే సమస్త కర్మలను ఈశ్వరార్పణ బుద్ధితో గావించుటచే అట్టి వారిని అతడు కరుణించి అనుగ్రహించునే కాని తదితరులను కాదు. ఇట భగవంతుని పక్షపాతమేమీ లేదు. ఎవరు అతని ఆశ్రయించుదురు వారిని అతడు అనుగ్రహించును. అట్టి భగవద్ అనుగ్రహముచే నాతనికి ముక్తి పదవి లభించుచున్నది. కాబట్టి సర్వులను మొట్టమొదట భగవద్ ఆశ్రయము పూర్వకముగా భగవత్ ప్రీత్యర్థముగా కర్మలను చేయవలెను అని ఇక్కడ మనకు తేట తెలివవుతున్నది. దానిచే లభించు మోక్ష పదవి ఎట్టిది అనగా శాశ్వతమైనది, నాశరహితమైనది. దృశ్య పదార్థమెద్దియు శాశ్వతము కాదు. అది ఎంతటి గొప్పదైనను సరియే అది దేశ కాలములందు లోబడి ఉండును. కాబట్టి అట్టి మహోన్నత నిత్య పదవికై సర్వోత్కృష్ట దైవ పదమునకై సర్వులను నిష్కామ కర్మ భక్త్యాదుల ద్వారా యత్నించవలయను అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.